ఇంత ప్రేమ పెట్టుకొని నన్ను వెళ్ళిపోమని ఎలా చెప్తున్నావు బిందు అని శివ అంటే, నీ క్షేమం కోసమే అని చెప్పాను కదా శివ అని బిందు ఏడుస్తూ ఉంటుంది. సరే కానీ మా అక్క భూమి గురించి నీకు తెలుసు కదా, మా అక్క భూమి తలుచుకుందంటే మన ఇద్దరి ప్రేమని అర్థం చేసుకుని ఖచ్చితంగా పెళ్లి జరిపిస్తుంది. మా అక్క పైన నీకు నమ్మకం లేదా అని శివ చెప్తుంటే, అవును నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తోంది, భూమి ఉంటే మన పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని బిందు అంటుంది. అందుకే అనవసరంగా మనమిద్దరం ఎక్కువ భయపడిన అవసరం లేదు, మా అక్క భూమినే చూసుకుంటుంది అని శివ చెప్పటంతో, సరే శివ ముందు నన్ను కట్టు కట్టనివ్వు అని బిందు కట్టు కడుతుంది. సరే శివ నువ్వు ఎక్కువసేపు ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెళ్ళిపో అని కట్టు కట్టిన తర్వాత బిందు చెప్తూ ఉంటే, సరే కానీ ఇందాక నువ్వు నన్ను ఎమోషనల్గా ఏడుస్తూ హగ్ చేసుకున్నావు కదా, ఇప్పుడు చాలా సంతోషంగా ఒక హగ్ ఇచ్చి ముద్దు పెడితే చాలా బాగుంటుంది, ఇవ్వు పెట్టు అంటూ శివ దగ్గర దగ్గరికి వస్తూ ఉంటే, అవన్నీ పెళ్ళైన తర్వాతే అంటూ బిందు శివని వెనక్కి ఒక్క తోపు తోసేయటంతో అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ కుండీకి తగిలి పెద్ద సౌండ్ వస్తుంది. అయ్యయ్యో అని వీళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటే నిద్రపోతున్న మీరాకి మెలకువ వచ్చేస్తుంది. ఏంటా సౌండ్ అని చెర్రీ అంటే, ఏమో నాకు తెలియదని నక్షత్ర అంటుంది. వాళ్ళు కూడా వెతుకుతూ వస్తూ ఉంటారు. శివ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు లేచేస్తారు ఎలా అని బిందు అంటే, ఎవరికంటా పడకుండా నేను వెళ్ళిపోతానులే, నువ్వు టెన్షన్ పడకు అని శివ చెప్తాడు. శరత్చంద్రతో పాటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏంటా సౌండు అంటూ అందరూ హాల్లోకి వస్తారు. ఏమో బావగారు నాకు కూడా తెలియదని కేపీ అంటే, మనమందరము ఒక్కసారిగా ఆ సౌండ్ విని ఇలా వచ్చామంటే అనుమానించాల్సిన విషయమే కదా అని శరత్చంద్ర అంటాడు. దొంగలు పడ్డారేమో మావయ్య, అందుకే అంత సౌండ్ వచ్చిందని చెర్రీ అంటాడు. అయితే వెతకండి, మనలాంటి వాళ్ళ ఇండ్లలో దొంగతనానికి వస్తే ఏం జరుగుతుందో వాడికి చూపించాలి కదా, ముందు వెళ్ళి వెతకండి అని అప్పుడు అనడంతో కేపీ చెర్రీ మొత్తం వెతుకుతూ ఉంటారు. అప్పుడే బిందు మెల్లగా నడుస్తూ హాల్లోకి వస్తుంది. అక్కడే స్టేర్ కేస్ కింద దాక్కుని ఉన్న శివ కాస్త కాస్త డోర్ని ఓపెన్ చేసి బిందు వైపు చూస్తూ ఉంటే, కనిపించకు, వెళ్ళి దాక్కో దాక్కో అని బిందు సైగ చేస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు ఇంత నిదానంగా నడుచుకుంటూ వస్తున్నావు, ఆ చెమటలు ఏంటి అని అపూర్వ ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే నా గదిలో ఏసీ పనిచేయలేదు అత్తయ్య, అందుకే ఈ చెమటలని బిందు కవర్ చేస్తుంది. ఇంటా బయట మొత్తం వెతికాము, ఎక్కడ ఎవరూ కనిపించలేదని కేపీ చెర్రీ రావటంతో, ఆ స్టేర్ కేస్ కింద చూసావా చెర్రీ, ముందు వెళ్ళి చూడని అపూర్వ అంటే, అక్కడెవరు దాక్కుంటారు అత్తయ్య అని చెర్రీ అంటాడు. ఒక్కసారి డౌట్ వచ్చిన తర్వాత ఏ మాత్రం కూడా వదలకూడదు, ఏ దొంగ అక్కడ దాక్కోడన్న గ్యారంటీ లేదు కదా, వెళ్ళి చూడు మీరా అని అపూర్వ అనడంతో మీరా స్టేర్ కేస్ కింద కబ్బోర్డుని ఓపెన్ చేయగానే అక్కడ శివ ఉంటాడు. భూమి తమ్ముడు శివ ఇక్కడేం చేస్తున్నాడు అని చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటే, భూమి తమ్ముడు కదా వీడు అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. రేయ్ ఇదేమైనా నీ అత్తారిండ్లు అనుకున్నావా, ఇక్కడికి వచ్చావు, రారా బయటికని శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. ఇక శివ శరత్చంద్ర ముందుకు రాగానే, రే మా ఇంటికే దొంగతనానికి వస్తావా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, సార్ నేను దొంగని కాదు సార్ అని శివ వేడుకుంటూ ఉంటాడు. అయినా కూడా శరత్చంద్ర ఏమాత్రం వినకుండా శివ చెంపలు పగలు కొడుతూ ఉంటే, ఈ లోపల అపూర్వ ఒక పెద్ద కర్ర తీసుకువచ్చి ఇస్తుంది.
రే నా ఇంటికి దొంగతనానికి వస్తావా వస్తావా అంటూ శరత్చంద్ర కర్రతో కూడా చావు కొడుతూ ఉంటారు. అమ్మాయి ఆ ప్లేస్లో భూమి ఉందనుకొని నువ్వే చావు కొట్టచ్చు కదా అని గోరింటాకు అంటే, ఆ అవకాశం కోసమే చూస్తున్నాను పిన్ని, నువ్వు కాస్త తప్పుకో అని అపూర్వ అంటుంది. మావయ్య ఆగండి మావయ్య అంటూ చెర్రీ అడ్డుపడుతూ ఉంటాడు. ఏంట్రా దొంగతనానికి వచ్చిన వీణ్ణి కొట్టొద్దని ఎందుకు చెప్తున్నావు అని శరత్చంద్ర అంటే, అది కాదు మావయ్య, ఇప్పుడు పోలీసులకి మనం కేసు పెట్టి ఇన్ఫామ్ చేశామే అనుకో, అప్పుడు పోలీసులు వచ్చి మేం చేయాల్సిన పని మీరెందుకు చేశారని ప్రశ్నిస్తారు కదా, పోలీసులతో అలా అడిగించుకోవటం అవసరమా మావయ్య అని కొట్టకుండా ఆపటం కోసం చెర్రీ ఏదో అలా మేనేజ్ చేస్తాడు. అవునరా చెర్రీ, నువ్వు చెప్పింది నిజమే, ఉండు ఇప్పుడే డీజీపీకి ఫోన్ చేస్తాను, లేనిపోని కేసులన్నీ కూడా వీడి మీద పెట్టి జైల్లో వేయించేస్తాను, మన ఇంటికే దొంగతనానికి వస్తాడా అని శరత్చంద్ర అంటే, సార్ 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 నేను దొంగని కాదు సార్, దయచేసి పోలీసులకి ఫోన్ చేయకండి సార్ అని శివ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటే శరత్చంద్ర ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఆగు బావా, మనం ఇంత కొట్టినా కూడా వీడు దొంగ కాదని మాట్లాడుతున్నాడంటే వేరే ఏదో ఉందేమో, చెప్పరా దొంగతనానికి కాకపోతే ఎందుకు వచ్చావు చెప్పు అని అప్పుడు అంటే, మేడం మీరు చెప్పింది కరెక్టే, నేను దొంగని కాదు అని శివ చెప్తుంటే, అదేరా మరి ఎందుకు వచ్చావో చెప్పు అని అపూర్వ కర్ర తీసుకుంటుంది. ఏంట్రా మాట్లాడవేంటి, ఇప్పుడు మా బావ ఇంత కొట్టినా నువ్వు నిజం చెప్పలేదంటే నీకు ఏ ట్రీట్మెంట్ ఇస్తే నువ్వు నిజం చెప్తావో నాకు తెలుసు, నీకు వేరే ట్రీట్మెంట్ ఉందిలే అని కుర్చీలో పెట్టి తాళ్లతో కట్టేసి కళ్ళ దగ్గర కరెంట్ షాక్ ఇవ్వటానికి వైర్లని రెడీ చేసుకుంటుంది. అపూర్వ మనం రిస్క్ తీసుకుంటున్నామేమోనని శరత్చంద్ర అంటే, బావా ఈ ఇంటి పరువు బయటికి పోకుండా నేను చూసుకుంటాను కదా, అది ఏమైనా చేస్తానని అపూర్వ కరెంట్ షాక్ ఇవ్వబోతూ ఉంటుంది. మేడం వదిలేయండి మేడం అని శివ వేడుకుంటూ ఉంటే, రే వదిలే ప్రసక్తే లేదు, నిజం చెప్పరా అంటూ, లేకపోతే నా చేతిలో చేస్తావు కరెంట్ షాక్ ఇచ్చేస్తానని అపూర్వ కరెంట్ షాక్ ఇవ్వబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే గగన్ వచ్చి కర్రని అపూర్వ పైకి విసిరి పడేస్తాడు. హమ్మయ్య అనుకుంటూ చెర్రీ చాలా సంతోషంగా చూస్తూ అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. శివ వచ్చాడని తెలిసిన వెంటనే చెర్రీ ఫోన్ తీసుకొని నిద్రపోతున్న గగన్కి ఫోన్ కాల్ చేస్తాడు. అన్నయ్య శివ మా ఇంటికి వచ్చాడు, ఎందుకు వచ్చాడో తెలీదన్నయ్య, నువ్వు వెంటనే బయలుదేరి వచ్చేసేయ్ అన్నయ్య అని చెర్రీ అంటే, శివ మీ ఇంటికి రావటం ఏంటి అని గగన్ అంటాడు. అదంతా నాకు తెలీదన్నయ్య, మా అపూర్వ అత్తయ్య చావు కొడుతుంది, వచ్చి కాపాడన్నయ్య అని ఫోన్ చెప్పి పెట్టేయటంతో వెంటనే గగన్ బయలుదేరి వచ్చి ఉంటాడు. ఇంకొక దెబ్బ మా శివ మీద పడినా, ఇంకొక మాట మా శివని అన్నా ఈ ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది. మీ అందరికీ తెలుసు కదా ఈ గగన్ అంటే ఏంటో, ఈ ఇండ్లు ఒక శ్మశాన వాటికగా మారిపోతుంది జాగ్రత్త అని గగన్ వార్నింగ్ ఇస్తుంటే, బాగుంది మా ఇంటికే వచ్చి మా మీదే రంకెలు వేస్తున్నావే, వీడి పేరు శివ అని వీణ్ణి నువ్వే పంపించావని నువ్వు వచ్చి చెప్పే వరకు కూడా మాకు తెలీదు, ఇప్పుడు చెప్పు, వీణ్ణి ఎందుకు పంపించావు? మాలో ఒకరిని చంపటం కోసమా నన్నా, లేకుంటే మా భావన, లేదంటే చిన్నప్పుడే నిన్ను వదిలేసిన మా కేపీపై నువ్వు కోపంతో రగిలిపోతున్నావు కదా, కేపీని చంపడానికి పంపించావా అని అపూర్వ అంటే, చూడు మిస్సెస్ అపూర్వ, నిన్ను చంపటం కోసం, మీలో ఒకరిని చంపటం కోసం వేరే ఎవరినో పంపించాల్సిన అవసరం లేదు. నేనే వచ్చి చంపేయగలను. ఒక్కసారి గతం గుర్తు చేసుకో, నీకు నేను ఎన్నిసార్లు ప్రాణభిక్ష పెట్టలేదు అని గగన్ అంటే, సరే బాబు, నీ దయతోనే మేము దినదినాభివృద్ధి చెందుతున్నాము. ఇప్పుడు ఈ శివగాడు మా ఇంటికి ఎందుకు వచ్చినట్లు అని అపూర్వ అంటే, ఆ విషయం నేను మా శివతోనే చెప్పిస్తాను, చెర్రీ కట్లు విప్పు అని గగన్ కూడా కలిపి విప్పుతూ ఉంటారు. ఇక గగన్ శివ తల నిమురుతూ నువ్వు మా ఇంటికి కాబోయే అల్లుడివి అని చెప్పగానే శివ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఈ అబ్బాయి భూమి తమ్ముడా, మన ఇంటికి ఎందుకు వచ్చినట్లు అని కేపీ చెర్రీని అడుగుతూ ఉంటే, అదే నాన్న నాకు తెలీదు, ఏదో ఒకటి చేసి విడిపించాలని నేనే అన్నయ్యకి కాల్ చేశాను అని చెర్రీ చెప్తాడు. చూడు, నీకు అవమానం జరిగితే మా ఇంటికి అవమానం జరిగినట్లే, మరీ ముఖ్యంగా నువ్వు కట్టుకోబోయే మా పూరికి అవమానం జరిగినట్లే. నువ్వు ఈ ఇంటికి ఎందుకు వచ్చావో చెప్పు. నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను, చెప్పు శివ చెప్పు అని గగన్ అంటే, అది బావా బావా అని శివ తడబడుతూ ఉంటాడు. ఎందుకు తప్పు చేసిన వాళ్ళ అలా తడబడుతున్నావు, భయపడకు చెప్పు అని గగన్ అంటే, నేను చెప్తానంటూ మెట్లు దిగి భూమి వస్తూ ఉంటుంది. నువ్వెప్పుడు వచ్చావు భూమి అని శరత్చంద్ర షాకింగ్గా అడుగుతూ ఉంటే, నేను ఇంతకు ముందే వచ్చాను నాన్న, మీకు ఏదో ప్రమాదం వస్తోందని నాకు అనిపించింది, అందుకే చూడాలనిపించింది వచ్చేసాను నాన్న. కానీ వెళ్ళేటప్పుడు నాకు భయమేసేసింది, ఒంటరిగా వెళ్ళాలంటే భయమేసి నా తమ్ముడు శివని ఇక్కడికి రమ్మని చెప్పాను నాన్న అని భూమి అంటే, నీకెప్పుడు తమ్ముడయ్యాడు అని శరత్చంద్ర అంటాడు. శివ వల్ల అమ్మా నాన్నే నన్ను పెంచారు అని భూమి చెప్తుంది. అర్థమైంది కదా, ఇప్పుడు శివ నా ఇంటికి అల్లుడు కాబోతున్నాడు. రేపే మా శివ పూరిల నిశ్చితార్థం. మిమ్మల్ని ఇన్వైట్ చేయటం కోసం నేను ఈ విషయం చెప్పటం లేదు, నా మనిషి అని మీకు అర్థం కావటానికి నేను ఇలా చెప్పాను. మా శివపై మీరు చెయ్యి వేశారనుకో, ఈరోజు జరిగింది మనసులో పెట్టుకొని ఏదైనా చేయాలనుకున్నారే అనుకో, నా గురించి మీకు తెలుసు కదా, నేనేం చేస్తానో మీకు చాలా బాగా తెలుసులే. ఇప్పుడు భూమి కూడా సమాధానం చెప్పింది కదా, రా శివ వెళ్దాం అని గగన్ అనడంతో ఇక శివ బిందు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. నక్షి డార్లింగ్, వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మనం ఆపేసిన పని మధ్యలో ఆపేసాం కదా, దాన్ని మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతాం రా అని నక్షత్ర చెర్రీ వెళ్ళటంతో ఇక అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే ముందు భూమి తమ్ముడు, ఆ తర్వాత గగన్, ఆ తర్వాత భూమి, నాకు ఏదో తేడా కొడుతోందని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ వాళ్ళ కోసమే శారద ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే లోపలికి వస్తారు. ఏంటమ్మా పడుకోలేదా అని గగన్ అంటే, నువ్వు కార్ స్టార్ట్ చేసి వెళ్ళావు కదా, ఆ మెలకు వచ్చేసింది, ఏమైంది అంటూ ముగ్గురిని ప్రశ్నిస్తూ ఉంటుంది.